జ్ఞాన సంపదను అందించేవి గ్రంథాలయాలేనని తెలంగాణ గ్రంథాలయ వేదిక రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మధుగంటి సుధాకర్ రెడ్డి పేర్కొన్నారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలోని జిల్లా విద్యా శిక్షణ సంస్థలో యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ దినోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రతి పౌరుడు పుస్తక పఠనం పట్ల మక్కువ పెంచుకోవాలని అన్నారు. విద్యార్థులు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు పొందాలంటే పుస్తక పఠనంతోటే సాధ్యమవుతుందన్నారు. కేవలం పాఠ్యపుస్తకాలకే పరిమితం కాకుండా విషయ పరిజ్ఞానం గల పుస్తకాలను కూడా చదవాలన్నారు. ప్రతి ఒక్కరూ గ్రంథాలయాలను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో DIET principal Sriram Mondaiah, doctor K Shankar, Rehman విద్యార్థులు పాల్గొన్నారు.
అభిమానం పెంచుకోవాలి. అభిమానంతోనే, పుస్తక పఠనంతోనే అనేక జ్ఞాన సంపద పెంచుకోవాలి. జ్ఞాన సంపదతోనే మనకి అనేక ఉపాధి అవకాశాలు వస్తాయి. ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించాలంటే జ్ఞాన సంపద అవసరం. ప్రతి వ్యక్తి, ప్రతి పౌరుడు ఈ జ్ఞాన సంపదను సంపాదించుకొని విశ్వ విజేతగా నిలవాలని కోరుకుంటున్నా. ఈనాడు నిరుద్యోగం నిరుద్యోగం కాదు, నిరుద్యోగం అవసరం లేదు, నిరుద్యోగం పక్కన పెడదాం. ఉద్యోగం ఉద్యోగం అంటే మనం కష్టపడితే కదా ఉద్యోగాలు వచ్చేది. మనం ప్రభుత్వమే ఉద్యోగం ఇవ్వాలి ఇవ్వాలని లేదు, ఎక్కడంటే అక్కడ కూడా సంపాదించుకోవచ్చు. మనం కష్టపడితే మనకున్న తెలివితేటల వల్ల డెఫినెట్గా తప్పనిసరి ఉద్యోగం సాధించవచ్చు. ఈ గ్రంథాలయాన్ని అనునిత్యం, ప్రతినిత్యం, అనునిత్యం.